గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క సహాయం కొరకు, ఆయన యొక్క నడిపింపు కొరకు చిన్న ప్రార్థన. దయగల ప్రభువా, కృపగల తండ్రి, నీ మహాకృపను బట్టి, మీ మహాదయను బట్టి మరొకసారి నువ్వు బయలుపరిచిన బైబిల్ మిషన్లో మీకు మహిమగా మీరు అనుగ్రహించిన ఈ కాకాని స్వస్తిశాల పరిచర్యను బట్టి నీకు స్తోత్రాలు. మరొక పర్యాయము అనేక పాపులను రోగులను బాగు చేయుటకు మీ సన్నిధి స్థానముగా ఉన్న, ఆకర్షణ కేంద్రముగా ఉన్న ఈ చక్కని శాలకు ఈ విధమైన ఏర్పాటు గావించిన తండ్రి నీకు స్తుతులు, ప్రణతులు, కృతజ్ఞతలు. వచ్చిన వారందరికీ స్వస్థత కలుగునట్లుగా విందుగా నీ వాగ్దానమును ధ్యానము చేయుచుండగా అందరితో మాట్లాడి వింతైన నెరవేర్పులు దయచేసి విందైన ఆనందముతో తిరిగి వెళ్ళగల భాగ్యం అనుగ్రహిస్తారని నిరీక్షిస్తూ నిలబడి అందరిని మరుగు చేసుకుని మీరే మాట్లాడి మహిమ పొందమని నిన్ను స్వస్థపరచు యెహోవాను నేను సెలవిచ్చిన యేసునామమున అడిగి వేడుకుంటూ ఉన్నాం మా ప్రియమైన మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కూర్చుందాము. మన ప్రాణ ప్రియుడు ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పరిశుద్ధమైన అమూల్యమైన నామమున స్వస్థపరచు ఈ సాన్నిధ్యంలో సమకూడిన ప్రియులారా, ఆత్మ తండ్రి మీకు దైవిక స్వస్థతను, అంతరంగ స్వస్థతను దయచేసి ఆ యొక్క రాకడ ఆయత్తపరిచి మేఘమెక్కించును గాక.
ఆమేన్.
ఆమేన్. రైట్, అందరూ బాగున్నారమ్మా?
బాగున్నాం,
అందరూ బాగున్నారా?
చాలా బాగున్నాం.
రైట్. ఈ దినము నా వాక్య సందేశం ఏంటంటే దేవుని వాగ్దానము. ఏంటి ఆ వాగ్దానము?
బ్యాగ్ వెనక్కి పెట్టు.
ఇప్పుడే మనం చదువుకున్నాం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
యెహోవాను నేనే, నేనే.
అందరికీ తెలిసిన వాగ్దానమే. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
దేవుని పిల్లలారా, మన అయ్యగారు రాసిన మాటలో కూడా వాగ్దానాన్ని మనం విందుగా ధ్యానం చేసుకుంటే ఆ విందులో ఉండగానే వింతగా నెరవేర్పు మనకు వచ్చింది. అది మనకి రెండవ విందు అని అయ్యగారు రాశారు. కాబట్టి కొద్దిసేపు మనం ఈ వాగ్దానాన్ని మరి విందుగా ఏం చేద్దాం?
అందుకుందాం.
ధ్యానం చేసుకుందాం. అలా ధ్యానంలో ఉండగానే దేవుడు ఏం చేయొచ్చు అని రాశారు అయ్యగారు? వింతగా నెరవేర్పును మనకి ఇస్తారు అని రాశారు. కాబట్టి దేవుని చేత స్వస్థత ఆశించి నిరీక్షించి శాలకు వచ్చిన వారలారా, మరి జాగ్రత్తగా ఈ దైవ వాగ్దానాన్ని మరి ధ్యానించే క్రమంలో మరి పూర్ణ మనసుతో ఏకీభవించాలని మీ అందరికీ మనవి.
రైట్. ఈ యొక్క వాగ్దానాన్ని మన దేవుడే స్వయంగా ఇజ్రాయేలీల వారికి మరి ఇచ్చిన వాగ్దానంగా ఈ వాగ్దానాన్ని మనం చూడవచ్చు. మరి
అయ్యగారి పేరు ఇస్రాయేల్ గారా?
ఈ వాగ్దానంలో
మోషే గారు, మోషే
ఇంటి పేరు?
మరి ఉన్నటువంటి కొన్ని మాటలు మీకు నేను జ్ఞాపకం చేస్తాను.
ఏ అనగాని
ముందే చెప్పా కదా, ఇదేం వాగ్దానం? దేవుని స్వస్థత వాగ్దానం. ఈ వాగ్దానం ధ్యానం చేస్తే ఏం జరిగింది అని చెప్పాను? వింతగా నెరవేర్పు కూడా మనకు వచ్చేసింది. ఇప్పుడు ఈ వాగ్దానం లోపలికి వెళ్దాం. ఈ వాగ్దానంలో ఏమేమి ఉన్నాయో మనం లోపలికి వెళ్ళి ధ్యానం చేసుకుందాం. ఈ వాగ్దానంలో మనం గ్రహిస్తే మరి మూడు మాటలు మనకు కనబడతా ఉన్నాయి. ఒకటి ఆకర్షణ, రెండవది ఘర్షణ, మూడవది హర్షణ.
తెలుసుకుంటారు మీకు.
ఈ మూడు అనుభవాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను, మీరు జాగ్రత్తగా వినాలి. మరొకసారి చెప్పనా? ఈ వాగ్దానంలో ఉన్న మూడు మనకు కనబడేవి. ఒకటి ఆకర్షణ, రెండవది ఘర్షణ, మూడవది హర్షణ.
చౌదరి గారు ఫోన్ చేసి చెప్పాను నాకు పెద్దమ్మ గారు వస్తున్నారు.
ఏంటండి ఈ వాగ్దానంలో ఉన్న ఆకర్షణ? ఆకర్షణ అంటే మీ అందరికీ తెలుసు, తన వైపుకి మళ్లించుకోవటం, తన యొద్దకు నడిపించుకోవటం, తన వశం చేసుకోవడానికి మరి చూపించేదాన్ని ఏమంటారు?
హర్షణ, మూడవది హర్షణ.
ఆకర్షణ అంటారు.
హర్షణ.
అలాగే ఈ వాక్యంలో దేవుని యొద్దకు ప్రజలైన మనందరం కూడా ఆయన వద్దకు వచ్చేటట్లుగా ఈ యొక్క వాక్యం ఎలా ఉంది అంటే, ఈ వాగ్దానం ఎలా ఉందంటే దైవ ఆకర్షణగా మనకు కనబడతా ఉంది. ఈ ఆకర్షణలో కూడా ఏంటండి మనల్ని ఆకర్షించేవి? ఈ వాగ్దానంలో ఆకర్షించేవి ఏమున్నాయి? నేను మూడు చెప్తా. ఒకటి దైవ ప్రేమ ఆకర్షణ, రెండవది దేవుని వాగ్దాన ఆకర్షణ, మూడవది దేవుని యొక్క దైవిక స్వస్థత ఆకర్షణ. దేవుని పిల్లలారా, ఈ మాటలో మొదటి ఆకర్షణ ఏంటి?
దైవ ప్రేమ
దేవుని ప్రేమ. దేవుని బిడ్డలారా, ఇందులో ఏమంటున్నాడు ఆయన? నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే.
యెహోవాను నేనే.
అంటే ఈ వాగ్దానంలో దేవుడు మనకి ఎలా కనబడుతున్నాడు? వైద్యుడిగా కనబడతా ఉన్నాడు, డాక్టర్గా కనబడతా ఉన్నాడు. హెబ్రీ భాషలో రాఫా అంటారు. రాఫా అనగా స్వస్థపరుచువాడు లేదా స్వస్థత. కనుక ఈ వాగ్దానంలో దేవుడు ఎలా కనబడుతున్నాడంటే వైద్యునిగా మనకు కనబడతా ఉన్నాడు. వైద్యునిలో కూడా ఎలా కనబడతా ఉన్నాడు? ప్రేమించే వైద్యుడిగా కనబడతా ఉన్నాడు. ఎవరిని ప్రేమించే వైద్యుడిగా కనబడతా ఉన్నాడు? స్వస్థత అవసరమైన వారిని ప్రేమించేవాడిగా.
ప్రేమించేది
అంటే రోగగ్రస్తులను, వ్యాధిగ్రస్తులను, జబ్బులు పాలైన వారిని, ఇబ్బందుల్లో ఉన్న వారిని, దయ్యాలు పట్టిన వారిని ఎవరైనా ప్రేమిస్తారా?
అందుకే అయ్యగారు రాసిన పాటలో జబ్బు చేత బాధ నొందు జనుని చూడ, మళ్ళా చెప్పండి, జబ్బు చేత బాధ నొందు జనుని చూడ జాలి నీకు.
జాలి నీకు, జాలి నీకు,
ఎవరికి? మన దేవునికి. ఆ జాలికి కారణం ఏంటంటే మన మీద ఆయనకు ఉన్న, మళ్ళీ చెప్పాలి ఈ మాట, ప్రేమ. ఏం చెప్పండి?
ప్రేమ,
ప్రేమ. కాబట్టి జబ్బుల చేత బాధపడుతూ, వ్యాధుల చేత బాధపడుతూ ఉన్న మనందరి మీద ప్రేమతోనే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఈ వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. నేను ఇంకొంచెం లోతుగా ఈ యొక్క పదాన్ని మీకు చెప్తాను. రాఫా అనే పదానికి అర్థం ఏంటంటే భౌతికమైన స్వస్థత, అంతరంగికమైన స్వస్థత, దైవికమైన స్వస్థత అనే అర్థాన్ని కూడా ఈ పదం కలిగి ఉంది. ఏంటండి? భౌతికమైన స్వస్థత అంటే ఫిజికల్ హీలింగ్, రెండోది అంతరంగిక స్వస్థత అంటే ఇన్నర్ హీలింగ్, మూడోది దైవిక స్వస్థత అంటే డివైన్ హీలింగ్. కనుక ఈ మూడు ఈ యొక్క వాగ్దానంలో దేవుడు మనకు దాచిపెట్టాడు. అంటే బాహ్యమైన పరిస్థితులు, అంతరంగమైన పరిస్థితులు, ఆ కుటుంబ పరిస్థితులు, ఆ సమాజ పరిస్థితులు, ఆ సంఘ పరిస్థితులు, ఎక్కడ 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 లోపాలున్నా ఆ లోపాలున్న వారందరినీ కూడా ఈ వాగ్దానం ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడు? బాగు చేయడానికి పిలుస్తూ ఉన్నాడు. అదేంటి? దేవుని ప్రేమ. అదేంటి?
దేవుని ప్రేమ.
దేవుని ప్రేమ. అయ్యగారు దేవుడి ప్రేమను గురించి చెప్పడానికి రెండు మాటలు చెప్పారండి. ఒకటి వచ్చెను, రెండోది ఇచ్చెను. ఒకటేంటి?
వచ్చెను, ఇచ్చెను,
వచ్చెను. రెండోది ఏంటి? ఇచ్చెను. మీరు గమనిస్తే నిర్గమకాండంలో ఇజ్రాయేలు కూడా మొదటి అధ్యాయంలో ఎలా ఉన్నారు? భయంకరమైన బానిసత్వంలో ఉన్నారు, భయంకరమైనటువంటి శాపగ్రస్తమైన స్థితిలో ఉన్నారు. ఎవ్వరు కూడా వారిని బాగు చేసే పరిస్థితిలో వారు తమకు తాము బాగు చేసుకోలేరు, ఎవరి చేతో వీరు బాగు చేయబడలేరు.
లేరు.
అటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నారు ఎవరు?
ఇశ్రాయేలు
ఇజ్రాయేలీలు. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో అటువంటి వారిని ఎవరు ప్రేమించారు? దేవుడు ప్రేమించి ఏం చేశాడు? వారి మధ్యలోకి దిగి వచ్చాడు, అంటే వచ్చెను. అట్లాగే 2000 సంవత్సరాల క్రితం పాపముల చేత, వ్యాధుల చేత, శాపముల చేత పీడించబడుతున్న ఈ మానవ కోటిని రక్షించడానికి ఎవరు దిగొచ్చారు? దేవుడే స్వయంగా యేసు క్రీస్తు అను పేరున ఈ లోకానికి వచ్చారు.
దిగి వచ్చారు,
ఇదే ఏమిటి? దేవుని యొక్క ప్రేమ. అలాగే ఇచ్చెను అన్న ఏమిచ్చారు? దేవుడు తన ప్రాణాన్ని ఇచ్చారు, తన రక్తాన్ని ఇచ్చారు, తన జీవితాన్ని ఇచ్చేశారు. కల్వరి శిలువలో మనందరి పక్షంగా తన నిండు ప్రాణాన్ని ఏం చేశారు?
ఇచ్చివేశారు.
ఇదే ఏంటట? దేవుని నాకు కానీ మూడోది చివరి మాట, దేవుని ప్రేమ.
ప్రేమ. ప్రేమ, ప్రేమ.
కాబట్టి ఆ ప్రేమ మనల్ని ఏం చేస్తుంది? ఈరోజు ఆకర్షిస్తూ ఉంది. దేనికి? మనల్ని స్వస్థపరచడానికి. రెండవదిగా మీరు చూస్తే వాగ్దాన ఆకర్షణ. మీరు గమనిస్తే అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం చేసి ఏం చేశాడు? ఆయన్ని ఆకర్షించాడు. అలాగే ఈ వాగ్దానం కూడా మనల్ని ఏం చేస్తూ ఉంది? తన యొద్దకు ఆకర్షిస్తూ ఉంది. అలాగే ఈ వాగ్దానం కూడా ఏంటి? ఇందాక మీకు చెప్పాను కదా, బైబిల్ గ్రంథంలో ఉన్న రకరకాల స్వస్థతలు. ఒకటి మెంటల్ హీలింగ్ అంటే మానసికమైన స్వస్థత. రెండు మెడికల్ హీలింగ్ అంటే మందుల ద్వారా స్వస్థత. మూడు ఆ మ్యాజికల్ హీలింగ్ అంటే మంత్రాల ద్వారా స్వస్థత, అది రోమాలో గ్రీకులో జరిగింది. నాలుగవది మిరాకిల్ స్వస్థత అంటే మిరాకిల్ హీలింగ్ అంటే దైవికమైన స్వస్థత. మూడో మాట ఏం చెప్పుకున్నాం? దైవికమైన స్వస్థత ఆకర్షణ. ఏంటి దైవికమైన స్వస్థత ఆకర్షణ అంటే? అద్భుతమైన ఆకర్షణ. ఏంటి అద్భుతము అంటే? బాగా చెప్తా వినండి. మానవ శక్తి కానీ, మానవ బుద్ధి కానీ, మానవ జ్ఞానము కానీ గ్రహించలేని శక్తితో జరిగేటువంటి అద్భుతాలను ఏమంటారు? ఆ దైవిక స్వస్థత అంటారు. మళ్ళా చెప్తా, మానవ బుద్ధి కానీ, మానవ జ్ఞానం కానీ, ఆ మానవ శక్తి కానీ వీటికి మించిన శక్తి, దైవ శక్తి ద్వారా జరిగే స్వస్థతలు ఏమంటారంటే దైవిక స్వస్థత అంటారు. ఈ వాగ్దానంలో ఈ మూడు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వాగ్దానం వైపు మనం ఏం చేయబడ్డాం? ఈరోజు ఆకర్షించబడ్డాం. అలాగే కాకాని తోట కూడా మనకి ఏ స్థలంగా ఉంది? ఆకర్షించే స్థలంగా ఉంది. అవునంటారా? ఇక్కడ కూడా ఏముంది? దేవుని ప్రేమ ఉంది. ఇక్కడ కూడా ఏముంది? దేవుని వాగ్దానం ఉంది. ఇక్కడ కూడా ఏముంది? దేవుని యొక్క దైవిక స్వస్థత ఉంది. కనుకే మనందరం కూడా ఎక్కడికి ఆకర్షించబడ్డాం? అనేక మండలాల నుంచి, అనేక జిల్లాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశాల నుంచి ఎక్కడికి ఆకర్షించబడుతున్నాం? యేసు ప్రభు వాగ్దానం తట్టు ప్రజలు ఆకర్షించబడినట్లే మనందరం కూడా ఎక్కడికి ఆకర్షించబడ్డాం? ఇక్కడికే ఆకర్షించబడ్డాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
రెండవది ఏంటంటే ఘర్షణ. రెండో మాట ఏంటి అంటే, ఈ వాగ్దానం మనలో నెరవేర్చుకోవాలంటే దేవుడు సిద్ధంగానే ఉన్నాడు.
ఘర్షణ.
ఎప్పుడైనా వాగ్దానాలు మనలో నెరవేరాలంటే నెరవేర్చే వారిలో విశ్వాసం ఉండాలి. రెండోది, ఆ వాగ్దానం అందుకున్న వారిలో కూడా ఏముండాలి? ఎవరెవరిలో ఉండాలి? బాగు చేసే వారిలో విశ్వాసం ఉండాలి.
బాగు పడాలనుకుని వచ్చిన పూర్తి చేయాలి. మనలో కూడా ఏముండాలి? ఈ విశ్వాసం ఉండాలి. ఈ గొప్ప వాగ్దానం మనలో నెరవేరాలంటే, మనలో కార్యసాధకం అవ్వాలంటే, మనం సార్థకం చేసుకోవాలంటే మనం ఏం చేయాలి? వాగ్దానం చేసిన దేవుణ్ణి మరి జరిగే పనేనా?
నమ్మాలి.
సాధ్యమయ్యే పనేనా? ఈ వాగ్దానంలో మీరు చూస్తే మొదట దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఓ కండిషన్ పెట్టాడు. ఏంటా కండిషన్? మీరు నా మాట శ్రద్ధగా విని దానిని అనుసరించిన యెడల అన్నాడు.
శ్రద్ధగా
ఈ మాట ఎలా ఉంటది?
కఠినంగా
మనకి ముగింపు అయితే కావాలి, ముగింపు బాగోవాలి, ఎండింగ్ బాగుండాలి, కానీ మధ్యలో ఉన్నది మనకు అనవసరం. ఇది మానవ స్వభావం. ఇజ్రాయేల్ జీవితంలో కూడా చూడండి, ముగింపు ప్రారంభ ఎర్ర సముద్రం బాగా చేశాడు, ముగింపులోనేమో వాగ్దాన భూమి ఇస్తానన్నాడు. మరి మధ్యలో జీవితం మాకొద్దు బాబు, శ్రమలు మాకొద్దు బాబు, పరీక్షలు మాకొద్దు బాబు, శోధన మాకొద్దు బాబు. మరి మధ్యలో లేకుండా ముగింపుకి వెళ్తారా? ఈ వాగ్దానం కూడా నెరవేరాలంటే మధ్యలో దేవుడు ఏం పెట్టాడు? షరతు పెట్టాడు. ఏంటా షరతు? ఆయన మాట వినాలి, అంతేనండి. దేవుడు పెద్ద కండిషన్ పెట్టలా. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు ఏం కండిషన్ పెడతారు? అమ్మా నువ్వు శ్రద్ధగా నా మాట వింటే, తినొద్దన్న కూర తినకుండా ఉంటే, వేసుకోమన్న మందు వేసుకుంటే చాలు, నువ్వేమైపోతావు?
బాగుపడి
నా మాట వినమ్మా అంటాడు. అలాగే చాలకొచ్చిన వారలారా, దేవుడు కూడా ఏమంటున్నాడు మనల్ని? నా మాట విను అంతే. నేనేం కోరుకుంటున్నా నిన్ను? నా మాట విను, నా వాగ్దానం నమ్ము. మరి నమ్మటానికి వినడానికి మధ్యలో జరిగేది ఏంటంటే ఘర్షణ. దేవుడేమో నమ్ము అంటాడు, మన శరీరం ఏమో నమ్మనివ్వదు. మన బాహ్య దృష్టి ఏం చేయనివ్వదు? నమ్మనివ్వదు. మన ఒంట్లో ఉన్న రోగం, మన ఇంట్లో ఉన్న బాధ, మనకున్న అప్పులు, చాలా చాట బాధ్యత అంతా ఉండడం వల్ల అవి ఏం చేయనివ్వు?
నమ్మని
తగ్గిద్ది అని అననివ్వవు, మానిద్ది అని అననివ్వదు, బతుకుతాను అని అనిపించనివ్వదు. దేవుడు వాగ్దానం ఏం చెప్తుంది? నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే అంటుంది.
నేనే
దేవుడు వాగ్దానం ఏమో అథెంటికేట్గా చెప్తుంది, కానీ నా శరీరంలోనే దాన్ని నమ్మటానికి దానికి కారణం ఏంటంటే బహిరంగ దృష్టి, శరీర నేత్రమే దానికి కారణం.
సిద్ధంగా లేదు.
మరి దీనికి ఏంటి పరిష్కారం? ఈ రెండింటికి మధ్య, వాగ్దానానికి మానవ స్థితికి మధ్యలో ఏం జరుగుతుంది?
ఘర్షణ.
ఘర్షణ. ఈ ఘర్షణలో నేను నెగ్గి దేవుణ్ణి సంతోష పెడితేనే నాకేంటి అద్భుతం వచ్చే అవకాశం ఉంది. మరి ఈ ఘర్షణ నేను గెలవాలంటే ఎట్లా? చాలకొచ్చి అయ్యా నిజమే, నేను కూడా ఘర్షణలోనే ఉన్నా, వాక్యం వింటున్నప్పుడు బాగుపడతాను అనిపిస్తూ ఉంది, వాక్యం అయిపోగానే నా పరిస్థితి ఏంటి అనిపిస్తుంది. ఈ రెండు ఘర్షణలో నేను కూడా ఉన్నా, మరి నాకేంటి విడుదల అంటే ఒకటే విడుదల, దానికి పరిష్కారం విశ్వాసము. ఏం చెప్పండి?
బైబిల్ గ్రంథంలో ఇలాంటి ఘర్షణలు ఎదుర్కొన్న ఒక స్త్రీ ఉంది. ఆవిడ పేరేంటంటే కనాను స్త్రీ. మత్తయి సువార్త 15వ అధ్యాయంలోకి మీరు వెళ్తే అక్కడ ఆ స్త్రీ యొక్క చరిత్ర మనం చూడవచ్చు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 21 నుంచి 28 దాకా చదివితే అక్కడ మనకు కనాను స్త్రీ కనబడుతుంది. ఆవిడ కూడా బోల్డంత ఘర్షణ. ఏంటి ఘర్షణ? ముందు ఆవిడ యేసుప్రభు నమ్మింది. ఏమని? నా కూతురికి దెయ్యాన్ని విడిపిస్తాడు అని నమ్మింది. కానీ ఆయన దగ్గరికి వెళ్తే అన్ని ప్రతిబోధలే వచ్చాయి. ఒక వచనం, ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. అదేంటంటే విశ్వాసం అంటే ఏంటో మీకు చెప్పాలి. ఏంటి విశ్వాసం అంటే చెప్పనా? అదృశ్యమైన వాటిని చూడగలిగిన శక్తిని విశ్వాసము అంటారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1 ప్రకారం ఏంటి? అదృశ్యమైన వాటిని చూడగలిగిన శక్తే ఏంటి? విశ్వాసం. ఈ బహిరంగ నేత్రాలు ఏం చేస్తాయి? కనపడేదాన్నే చూడగలుగుతాయి, కనపడని దాన్ని కళ్ళు చూడలేవు. కాబట్టి ఈ కళ్ళు దైవిక స్వస్థతని నమ్మలేవు, అద్భుతమైన స్వస్థతని కళ్ళు నమ్మలేవు, ఇంతైన స్వస్థతని కళ్ళు నమ్మలేవు. మరి వాగ్దానంలోనేమో ఇంతైన స్వస్థత ఉంది, దైవిక స్వస్థత ఉంది, అద్భుతమైన స్వస్థత ఉంది, కానీ దాన్ని చూడగలిగేది ఏది? విశ్వాసము. అయ్యగారు చెప్పిన మాట, విశ్వాసానికి గుడ్డితనము అని పేరు పెట్టవచ్చు అన్నారు. ఆ ఆత్మీయ స్వస్థత అనే పుస్తకములో విశ్వాస జీవనము అనే పాఠం చెప్తూ ప్రారంభ వచనాలే ఈ మాటలు. విశ్వాసం మనకి ఏం పేరు పెట్టవచ్చంట? గుడ్డితనము అని అనవచ్చును. ఎలాగంటే లేని దాన్ని ఉన్నది అంటది, ఉన్నదాన్ని లేదు అంటది. కాబట్టి విశ్వాసానికి ఏం పేరు పెట్టచ్చు? జరగదు అనేదాన్ని జరిగిద్ది అంటది, జరిగేదాన్ని జరగదు అంటది. ఏది?
విశ్వాసం.
అందుకే విశ్వాసం అంటే ఏం చెప్పుకున్నాం? అదృశ్యమైన దానిని చూడగలిగిన శక్తి. ఏ శక్తి? విశ్వాస శక్తి. విశ్వాస నేత్రం, విశ్వాస అంతరంగమే అదృశ్యమైన దాన్ని ఏం చేయగలదు? చూడగలదు. ఇక్కడ సమస్య ఏంటంటే దేవుణ్ణి చూద్దామంటే ఆయన ఆత్మ, ఆయన మనలాగా శరీరం కాదు. మన బహిరంగ నేత్రాలైతే చక్కగా ఆయన చూడగలము, ఆయన శరీరం అయితే. కానీ మన దేవుడు ఎవరు?
ఆత్మ.
ఆత్మస్వరూపే. మరి శరీరం చూడగలదా? మరి అదృశ్యుడైన దేవుణ్ణి చూడగలిగిన శక్తి ఏంటంటే విశ్వాస నేత్రము.
విశ్వాసం.
చూడగల నేత్రం ఏదంటే అంతరంగ నేత్రము. చూడగల నేత్రం ఏదంటే మనోనేత్రము అని అయ్యగారు అన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఘర్షణ మనం ఉతికించి దాటి దైవిక స్వస్థతలోకి రావాలంటే మనం సంపాదించుకోవాల్సింది ఏంటంటే విశ్వాసపు కన్ను. అంటే ఏం సంపాదించుకోవాలి అంటే దేవుడు ఏం ఏమంటున్నాడు?
విశ్వాసపు కన్ను.
విశ్వాసపు కన్ను సంపాదించుకోండి. ఇది లేకపోతే ఘర్షణలో ఏమైపోతాం? ఓడిపోతాం. అయ్యగారు బహుగా ప్రార్థన చేయండి అనే పాటలో చెప్పలేదా? సంశయము పనికిరాదు లేశంబైన.
సంశయము పని
ఆ సంశయమే ఏంటి ఇక్కడ? ఘర్షణ. విశ్వాసం జరిగిద్దంటది, సంశయమేమో జరగదంటది.
జరగదు,
ఈ రెండింటి మధ్య ఏంటి? ఘర్షణ. ఆత్మేమో జరిగిద్దంటది, శరీరమేమో జరగదంటది.
జరగదు,
విశ్వాస స్థితి ఏమో జరిగిద్దంటది, మానవ స్థితి ఏమో జరగదు అంటది.
జరగదు అంటది.
ఈ రెండింటి మధ్య ఏంటి?
ఘర్షణ.
ఘర్షణ. ఈ ఘర్షణ గెలవాలంటే ఏం కావాలి?
విశ్వాస,
విశ్వాస దృష్టి. ఏంటిది?
విశ్వాస,
రెండోది విశ్వాస అంతరంగము. రెండోది ఏంటి?
విశ్వాస అంతరంగము.
ఇప్పుడు ఈ కనాను స్త్రీ దగ్గరకు వస్తా. 15వ అధ్యాయం చూసారా? అక్కడ కనాను స్త్రీ చరిత్ర చూసారా? అక్కడ ఆవిడ బిడ్డ ఎలా ఉంది? దెయ్యం పట్టింది. కానీ ఆవిడ నమ్మకం ఏంటి?
బాగు చేస్తాడు, బాగు చేస్తాడు,
దేవుడు నా కూతుర్ని బాగు చేస్తాడు, యేసు ప్రభు నా కూతుర్ని నిజమే బాగు చేస్తాడని విశ్వాసంతో యేసయ్య పాదాల దగ్గరకు వచ్చేసింది మీలాగానే.
స్వస్థపరుస్తాడు.
కానీ అక్కడికి వస్తే ఏం జరిగిందో తెలుసా? ఆవిడకి అంత ఘర్షణే. మొదటి ఘర్షణ ఏంటంటే వాళ్ళ పిల్లని వదిలి రావటమే. శాప ఫలితములలో ఆ పాప ఫలితముల మధ్యలో ఉన్న కూతుర్ని వదిలి రావటమే ఆవిడకి పెద్ద ఘర్షణ. మా అమ్మాయిని వదిలేస్తే మా అమ్మాయికి ఏమైద్దో, అక్కడేమో యేసయ్య బాగు చేస్తాడు బాగుంది, కానీ ఇటు అమ్మాయిని వదిలేయాలంటే ఈ రెండింటి మధ్యలో ఏంటి ఘర్షణ.
ఘర్షణ.
మా అమ్మాయిని వదిలేస్తే ఎక్కడికి వెళ్తుందో, మా అమ్మాయి ఏ నీళ్ళలో పడదో, ఏ మంటల్లో పడదో, నా కూతురు ఏమైపోద్దో. ఇటు కూతుర్ని వదులుకోలేదు, అటు యేసయ్యని చూస్తేనేమో ఆయన బాగు చేయడానికి సంసిద్ధుడు, శక్తివంతుడు.
బాగు చేస్తాడు.
మరి ఏం చేయాలి? యేసయ్య దగ్గరికి వెళ్ళాలా, కూతురుని వదిలేయాలా? మధ్యలో ఘర్షణ. మనకే అంతే, వ్యాధులు వదిలేయాలా, ఉద్యోగాలు వదిలేయాలా, జీతాలు వదిలేయాలా, కాకమ్మ కాడికి వెళ్ళాలా, ఘర్షణ. ఈ ఘర్షణ మధ్యలో ఈవిడేం చేసింది? అమ్మాయిని ఇంట్లో పెట్టి విశ్వాస దృష్టితో విశ్వాస అంతరంగంతో ఏం చేసింది? ప్రభు దగ్గరికే వచ్చింది. తీరా ప్రభు దగ్గరికి వస్తే ఏం జరిగింది? పలు కేకలు పెట్టినా కానీ ప్రభు ఏమీ మాట్లాడు. ఏంటంటే పలు కేకలతో ప్రభువా, దావీదు కుమారుడా, ప్రభువా అని ఏం చేసింది?
మొర్రపెట్టింది, కేకలు వేసింది.
చెప్పరే, నా పిల్లని కనుకరించయ్యా, నా కూతుర్ని రక్షించయ్యా, నా పిల్లని బాగు చెయ్యయ్యా అని ఆయన వెనకాల కేకలు పట్టుకుంటే వెళ్తుంది, ప్రార్థన చేసుకుంటే వెళ్తుంది. ప్రభు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇప్పుడు ఏంటి ఆవిడ? ఇప్పుడు మనసు శరీరం ఏమంటది? అంత నమ్మొచ్చావు, కూతుర్ని కూడా వదిలిపెట్టొచ్చావు, తీరా ఏం చూస్తే ఒక్క మాట కూడా నీ కూతురు బాగుపడినట్టే వెనక్కి పో అంటది. కానీ ఇక్కడ ఈవిడ బహిరంగ దృష్టి కలిగి ఉండక, శరీర నేత్రాలతో ప్రభువును చూడక, విశ్వాస దృష్టి కలిగి, విశ్వాస అంతరంగం కలిగి ఈయన ఖచ్చితంగా బాగు చేస్తాడు అని ఆయన మీద నమ్మకం పెట్టి ఆ ఆటంకాన్ని కూడా ఏం చేసింది?
బాగు చేస్తాడు.
దాటేసింది. ఇంకొంచెం ముందుకు వెళ్తే నిశ్శబ్దాన్ని కూడా దాటేసింది. ఇంకొంచెం ముందుకు వెళ్తే, ప్రభువా ఈవిడేంటి ఓ వెనకాల పడుతుంది, పంపించేయమంటావా అని శిష్యులు అంటారు. అంటే ఆవిడకి ఏం లేదు, అపాయింట్మెంట్ లేదు, ఆవిడకి ఏం లేదు, ఆహ్వానం లేదు. ఆవిడ ఎవడో పిలవలా బాగు చేస్తారా అని. కానీ ఆవిడ ఏం చేసింది?
వచ్చేసి
అదే మనమైతే పిలిచిన ఇంటికే వెళ్తాం, పిలవని ఇంటికి వెళ్తామా? కాబట్టి ఈవిడికి ఏంటి ఇక్కడ, నన్ను పిలవలేదు అందుకే వెళ్ళిపోమంటున్నారు, కాబట్టి నన్ను బాగు చేయరు. ఇది బహిరంగ దృష్టితో చూస్తే. కానీ ఆహ్వానం లేకపోయినా కూడా ఆయన బాగు చేసేవాడని మనసు కలిగి ఆయన పాదాలు పట్టుకుని వేడుకుంది. మూడవదిగా యేసు ప్రభు వారి శిష్యులతో అంటాడు, యా నశించిపోయే ఇజ్రాయేల్ గొర్రెల కోసం నేను వచ్చాను, కానీ మరి ఎవరి కోసం?
రాలేదు.
ఇది కూడా ఆవిడకేంటి ఘర్షణ.
ఆటంకమే, ఘర్షణ.
అంటే నా కోసం రాలా, నా కూతురు కోసం రాలా, మా కోసం రాలా, ఆయన కేవలం ఇజ్రాయేలే బాగు చేస్తాడంట అన్నప్పుడు ఆవిడ ఏం చేయాలి?
వెళ్ళిపోవాలి.
బాబోయ్, ప్రభువుకే గడుసోడు అనుకున్నాం, శిష్యులు ఇంకా గడుసోడు అనుకున్నాం, ప్రభుకి ఇంకా గడుసోడు అనుకుంటా, ఇది జరిగేలాగా లేదని అమ్మ ఏమేయాలి?
వెళ్ళిపోవాలి.
వెనక్కి వెళ్ళాలి. కానీ వెళ్ళిందా?
ఎలా?
ఎందుకు వెళ్ళలేదు?
విశ్వాసం, విశ్వాసం.
ఆవిడ శరీర నేత్రంతో చూడట్లా, ఆవిడ విశ్వాస నేత్రంతో ఆయనలో ఉన్న శక్తిని చూస్తూ ఉంది. అందుకే ఆవిడ ఏం చేయాలి? వెనక్కి చివరికి వెళ్ళిపోయి గట్టిగా ప్రభు పాదాలు మీలాగా పట్టేసుకుంది.
వెళ్ళటల్లా.
వాన వచ్చినా, వరద వచ్చినా, ప్రభుత్వం సెలవులు ఇచ్చినా, ఎక్కడ లేరు, ఇంటికాడ లేకుండా ఎక్కడికి వచ్చేసారు? ఆవిడ పాదాల దగ్గరికి మీరు వచ్చినట్టుగానే ఆవిడ కూడా వచ్చేసింది. అయ్యా అయ్యా, నా కూతురు బాగు చేయ్యా.
నాకు సహాయం చేయి.
ప్రభు ఇప్పుడు కఠినమైన మాట అంటాడు, అమ్మా పిల్లలకు పెట్టే రొట్టె ముక్కలు ఎవరైనా కుక్క పిల్లలకు పెడతారా అంటాడు.
కుక్క పిల్లలకి
అంటే ప్రభు అమ్మ ఎలా పోల్చాడు?
కుక్క పిల్ల.
కుక్కతో పోల్చాడు. ఎవరైనా మనలో కుక్క అన్న కాక మునుపు చిన్నగా కష్టం వస్తేనే మీరేమంటారు? విసిరిపారేయరు. అక్కడ ఊరికినే ఒత్తిడి బట్టి వచ్చినా కానీ ఏం చేస్తారు? విసిరేస్తారు. అక్కడ మీరు గమనిస్తే కుక్క అన్నా కూడా ఆవిడ ఏం చేయాలా? వెనక్కి వెళ్ళాలా. ఒక మాట అంది, పిల్లలు తినేటప్పుడు రొట్టె ముక్కలు కింద పడితే కుక్క పిల్ల కూడా.
రోడ్డు పడేయకూడదు, బల్ల మీద పడేయకూడదంటే
అంటే మాటలో ఉన్న కటువును చూడక మనసులో ఉన్న మెత్తని స్థితిని చూసింది. మాటలో ఉన్న కటువును చూడక ఆయనలో ఉన్న శక్తిని చూసింది. అందుకే ఆవిడ ఏం చేయాలా? వెనక్కి వెళ్ళాలా. ఆ పోలికతో అన్నా నిజమేనయ్యా, లోకంలో కుక్కలు విధేయతగా ఉంటాయి కదా, నేను ఆ కుక్క పిల్లనయ్యా, అందుకే నీ దగ్గరకు వచ్చానయ్యా, నా కూతురును బాగు చేయ్యా అన్నాడు. ఆశ్చర్యపోయాడు ప్రభు. ఏమంటారు? అమ్మా నీ విశ్వాసం గొప్పది, ఓ నీ కూతురు ఇక స్వస్థపరచబడిపోయింది అన్నాడు.
పోతట్టే.
ఈవిడికి వచ్చిన ఈ ఘర్షణలో, ఈవిడికి వచ్చిన ఈ ఒత్తిళ్ళు, ఈ ఘర్షణ ఆవిడ ఏం చేసింది చెప్పరే? దేంతో గెలిచింది?
విశ్వాసం.
మాటలో ఉన్న కటువు చూసిందా?
చూడలేదు.
మనసులో ఉన్న మెత్తని స్థితిని చూసింది. వాక్యం వింటున్న వారులారా, శాలకు వచ్చిన వారులారా, ఆలస్యమైనంత మాత్రాన నెరవేరవనవద్ది.
కాలము పరిపూర్ణమైనప్పుడు
అయ్యగారు పెద్ద అయ్యగారు ఇలా చెప్పారు, a delayed healing is not a denied healing అని. స్వస్థత ఆలస్యమైనంత మాత్రాన.
అది నిరాకరించబడినట్లు కాదు. దేవుని సమయం వచ్చినప్పుడు అది జరుగును. కనుక మనం ఏం కలిగి ఉండాలి? ఈ కనాను స్త్రీ వలె విశ్వాస అంతరంగం, విశ్వాస దృష్టి చెప్పరే.
కలిగి ఉండాలి. కలిగి ఉండాలి.
అప్పుడు మనం అదృశ్యమైన దేవుని ఏం చేయగలం? చూడగలం. ఆయన వాగ్దానంలో ఉన్న శక్తిని ఏం చేయగలం? చూడగలం. ఆ శక్తి వచ్చేదాకా నమ్మి ఆయన ముందు వేడుకుంటూ సాగిలపడి ఉండగలం. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఏం చేయగలడు? స్వస్థపరచగలడు. దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ఈ ఘర్షణ ఆవిడ ఎలా గెలిచింది? విశ్వాస అంతరంగంతో, విశ్వాస దృష్టితోనే గెలిచింది. ఒకవేళ బహిరంగ దృష్టి ఉంటే శాలకొచ్చిన వారులారా, ఇది మీకు దూరమగును గాక. బహిరంగ దృష్టి, బహిరంగ నేత్రాలతో చూసే ఆ శరీరం వైపు చూసుకునే ఆ యొక్క బలహీనత ప్రభు మనకు దూరం చేయును గాక.
ఆమేన్.
అంతరంగ దృష్టి, అంతరంగ విశ్వాసం ఇచ్చే విశ్వాస జీవనములు శాలలో మిమ్మల్ని స్థిరపరచును గాక.
ఆమేన్.
ఇక ఆఖరి మాట హర్షణ. ఎప్పుడైతే ఆ స్త్రీ యేసు ప్రభు పాదాలు పట్టుకుని నేను కుక్క పిల్లనే అయినా సరే ఆ ముక్కలే నాకు అయ్యి అని గట్టిగా పట్టుకున్నప్పుడు ప్రభు వారు ఏమన్నారు? అమ్మా వెళ్ళు, నీ విశ్వాసం గొప్పది అనగానే ఆవిడకేంటి హర్షణ? అయ్యగారు అన్నారు, ఇంటికాడ ఏ విశ్వాసంతో మొదలయ్యిందో నెరవేరే వరకు కూడా అదే విశ్వాసంతో విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంది.
అదే
విశ్వాసం అంతరించబోయే కాలంలో ఉన్న మనం కనుక ఆ విశ్వాసంతోనే గట్టిగా పట్టుకుని ఏ వాగ్దానంలో ఉన్న స్థితిని సొంతం చేసుకుందాం. చివరికి వచ్చిన ఆ స్థితి ఏంటంటే హర్షణ. ఏంటండి హర్షణ అంటే ఆనందము, సంతోషము, నెరవేర్పు కలిగిన స్థితి.
హర్షణ.
శాలకొచ్చి వివిధమైన బాధలతో ఉన్నవారులారా, ఈ హర్షణ కావాలంటే ఒకటే సాధనం, అదేంటిది? విశ్వాసం. విశ్వాసం ఏం చేసిద్దంటే దేవుణ్ణి నమ్మిద్ది, దేవుణ్ణి గ్రహించిద్ది, దేవునికి లోబడిద్ది, దేవుని మీద ఆధారపడిద్ది, దేవుణ్ణి స్పందించిద్ది, దేవుని యందు ఆనందించిద్ది. ఆ ఆనందం ఈ స్త్రీ పొందుకుంది. అటువంటి విశ్వాసం ప్రభు మీకిచ్చి, గొప్ప విశ్వాసాన్ని మీకిచ్చి, గొప్ప స్వస్థతను మీకిచ్చి, గొప్ప రక్షణను మీకిచ్చి ఆయన రాకకు ఆయత్తపరిచి మేఘమెక్కించును గాక.
ఆమేన్.